Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మహాశివరాత్రి రోజున పూజను సులభంగా అందరూ ఆచరించే విధంగా ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. వీడియో కొంచెం లేట్ అయిపోయింది, కానీ అందరూ ఇంట్లో అందుబాటులో ఉండే వాటితోటి పూజను ఎలా చేసుకోవాలి, సులభమైన రీతిలో పూజను ఎలా చేసుకోవాలి, ఎటువంటి నియమాలను ఆచరించాలి, శివరాత్రి పండగ అనంగానే ఉపవాసం, జాగరణ, శివనామ స్మరణం వీటన్నిటినీ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు శివరాత్రి రోజున ఒక చక్కని ముగ్గును అయితే ఇంటి ముందు వేసుకుంటాం కదా, ఆ ముగ్గును వేసుకుంటూ శివరాత్రి గురించి కొన్ని మాటలనైతే చెప్పుకుందాము. వాయిస్ అనేది అస్సలు సరిగ్గా లేదు, అందుకోసమే వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అనీజీగా కూడా అనిపించవచ్చు. సో మీరందరూ అర్థం చేసుకుంటారు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోలో ఇలా వాయిస్ని అయితే ఇస్తున్నాను. వేదాలు, ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనది ఋగ్వేదం, చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరులో శివ అనే రెండక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళమని అర్థం. పరమ మంగళకరమైన శివస్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. పురాణాలలో చెప్పినట్లు ఈ మహాశివరాత్రి ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడున జరుపుకుంటాము. ఈ రెండు సంవత్సరంలో మహాశివరాత్రి పండగ ఎప్పుడు వచ్చింది అనే విషయానికి వస్తే మనకు
రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన బుధవారం రోజున వచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన బుధవారం రోజున మహాశివరాత్రి పండుగ అయితే జరుపుకుంటాము.
ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తలంట స్నానాన్ని ఆచరించి ఇంటి ముందు చక్కగా ముగ్గును ఏర్పాటు చేసుకునేసి గడపలను చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొనేసి సిద్ధం చేసి పెట్టుకోవాలి. మీకు తులసి చెట్టు కనుక అందుబాటులో ఉంటే తులసి మొక్కను కూడా చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించి తులసి కోట ముందు చక్కగా ముగ్గును ఏర్పాటు చేసుకోండి. ఏ ఇంటి ముందు అయినా కానీ చక్కగా ముగ్గును చూస్తే ఆ వచ్చే ప్రెజెంటేషన్, ఆ వచ్చే ఆహ్లాదకరం అనేది వేరుగా ఉంటుంది. అలానే మహాశివరాత్రి రోజున చక్కగా ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకునేసి ఇలా చక్కగా ముగ్గును ఏర్పాటు చేసుకుంటే ఇల్లు చూడటానికి ఎంతో అందంగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇలా ఇంటి ముందు ఒక చక్కని పద్మం ముగ్గును కానీ, మీకు ఏ ముగ్గు వేస్తే ఆ ముగ్గును కానీ వేసుకునేసి చక్కగా కలర్స్తో కానీ పసుపు కుంకుమలతోటి కానీ అందంగా అలంకరించుకోండి.
అలానే తులసి కోటను కూడా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించి తులసి కోట ముందు కూడా చక్కగా ముగ్గును అనేది ఏర్పాటు చేసుకొని అందులో కూడా పసుపు కుంకుమలను కానీ కలర్స్ని కానీ అందంగా అలంకరించుకునేసి ఏర్పాటు చేసుకోవాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ, పూజ, శివార్చన, అలానే బిల్వపత్రాలతోటి అభిషేకం, అర్చన వీటన్నిటికీ ఎంతో ప్రత్యేకతమైన స్థానం అనేది ఉంటుంది. ఈ మహాశివరాత్రి రోజున పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా కానీ పూజ మందిరంలో అయినా కానీ పూజను అనేది ఆచరించవచ్చు. మహాశివరాత్రి రోజున నాలుగు జాములన పూజను అనేది ఆచరిస్తాము. మొదటి
ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన సాయంత్రం
సాయంత్రం సమయంలో ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఒక జామున పూజను అనేది ఆచరిస్తారు. రెండవ జామున పూజను తొమ్మిదిన్నర గంటల నుండి పన్నెండున్నర గంటల వరకు పూజను ఆచరిస్తారు. మూడవ జామున పూజను పన్నెండున్నర నుంచి మూడున్నర గంటల వరకు మూడవ జాము పూజను ఆచరిస్తారు. నాలుగో జాము పూజను మూడున్నర గంటల నుంచి ఆరు గంటల మధ్యలో నాలుగు జాముల పూజను అనేది ఆచరిస్తారు. మీకు ఏ జామున పూజను అనుకూలించటానికి, పూజను చేసుకోవటానికి వీలు కుదురుతుందో ఆ జామున పూజను అనేది ఆచరించవచ్చు. వీలు కుదిరితే మొదటి జామున మార్చి ఎనిమిదవ తారీఖున మొదటి జామున సాయంత్రం సమయంలో పూజను ఆచరిస్తే చాలా మంచిది. పూజను ఆచరించటం చాలా సులభం. పూజను ఆచరిస్తే కలిగే ఫలితం కూడా చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అంతేకాకుండా మహాశివరాత్రి రోజున అఖండ దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకొని పూజను ఆచరిస్తే చాలా మంచిది. మనం కోరుకున్న కోరికలను నెరవేర్చుకోవటానికి ఈ అఖండ దీపం ఒకటి సరిపోతుంది. ఇలా మనము పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకునేసి మీ దగ్గర అందుబాటులో ఉంటే శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకునేసి పూజకు ఇలా సిద్ధం చేసుకోండి. అలానే అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే మట్టి ప్రమిదలను కానీ ఇత్తడి ప్రమిదలను కానీ ఉపయోగించవచ్చు. నేను ఇక్కడ మట్టి ప్రమిదను ఉపయోగిస్తున్నాను. మీకు అందుబాటులో ఉంటే మీరు ఇత్తడి ప్రమిద, పెద్ద సైజు ఇత్తడి ప్రమిదను కూడా ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. మనము ఈ ప్రమిదను ఎక్కువ రోజులు వెలిగించము కాబట్టి, ఒకరోజు వెలిగిస్తాం కాబట్టి ఇత్తడి ప్రమిద, పెద్ద సైజు ప్రమిదను ఏర్పాటు చేసుకున్న సరిపోతుంది. అఖండ దీపాన్ని వెలిగించటం కోసం ఒక పెద్దపాటి ప్లేట్ను తీసుకునేసి గోధుమలను కానీ ధాన్యాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి అందులో పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకునేసి దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవటానికి అనుకూలంగా ఉండదు కాబట్టి ముందుగానే గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసి పెట్టుకోవాలి. అఖండ దీపానికి నూనెను, నువ్వుల నూనెను కానీ ఆవు నూనెను కానీ ఉపయోగించుకొనేసి దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి.
నూనెను వడ్డించుకున్న తర్వాత మార్కెట్లో ఇలాంటి పెద్ద సైజు ఒత్తులు అనేది అందుబాటులో ఉంటాయి. ఇలాంటి వత్తులను కనుక తెచ్చుకుంటే మనకు ఒక రోజు, రెండు రోజులు ఇలా దీపం ఎన్ని రోజులు కావాలి అంటే అన్ని రోజులు వెలిగించుకోవటానికి అనుకూలంగా ఈ వత్తి అనేది ఉంటుంది. శివరాత్రి రోజున శివునికి అభిషేకం చేసుకోవటం ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాము. నీటితో అభిషేకం, శుద్ధ జలాలతో అభిషేకం ఏ విధంగా చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఆ లింక్ అనేది మన వ్యూయర్స్కు లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. పంచామృతాలతోటి అభిషేకం ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాము. దీనికోసం ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, అలానే తేనె, పంచదార, అలానే అరటి పండుతోటి పంచామృతాలతోటి అభిషేకం కోసం ముందుగా ఒక గిన్నెలో ఏర్పాటు చేసుకోవాలి. మీరు అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఏర్పాటు చేసుకొని కూడా అభిషేకానికి ఏర్పాటు చేసుకోవచ్చు. నేను అలా కాకుండా అన్ని పంచామృతాలను కలిపి ఒకే గిన్నెలో ఏర్పాటు చేసుకునేసి శివునికి అభిషేకానికి సిద్ధం చేసుకున్నాను. ముందుగా అభిషేకానికి ద్రవ్యాలను సిద్ధం చేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా దీపాన్ని వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించుకొనేసి దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపానికి గంధం, కుంకుమ, పుష్పాక్షంతలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ దీపాలను కుంకి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతల పుష్పాలను సిద్ధం చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్న అఖండ దీపానికి కూడా చక్కగా పుష్పాలను సిద్ధం చేసుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుణ్ణి ఆరాధించాలి. అందుకోసం గణనాథునికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ పూజ కానీ ఆచరిస్తే చాలా మంచిది. ఇవి వీలు కుదరదు అనుకున్న వాళ్ళు ఓం గణేశాయ నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి గణనాథుని ఆ ముందుగా పూజలోకి ఆహ్వానం పలకాలి. గణనాథునికి ఇలా పూజను ఆచరించి ఒక చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకున్నా సరిపోతుంది. ఇలా గణనాథునికి పూజను ఆచరించి తర్వాత మిగతా దేవతామూర్తులకు పూజను అనేది ఆచరించాలి. మీరు పూజ మందిరంలో చేసుకున్నా కానీ యథావిధిగా పూజను అనేది ఆచరించుకోవచ్చు. అందరికీ పూజ గదిలో అందుబాటులో స్థలం అనేది ఉండదు కాబట్టి నేను సపరేట్గా పీఠంను ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇలా చక్కగా పూజను చేసుకున్న తర్వాత శివునికి అభిషేకాన్ని ఏర్పాటు చేసుకున్న ద్రవ్యాలతోటి అభిషేకాన్ని చేసుకోవాలి. శివుడు అనేది అభిషేక ప్రియుడు. మీరు మంచి నీటితోటి అభిషేకం చేసినా కానీ శివ అనుగ్రహం అనేది లభిస్తుంది. పంచామృతాలతోటి అభిషేకం చేసినా కానీ చాలా మంచిది. ఆ శివ అనుగ్రహం త్వరగా లభిస్తుంది. శివాభిషేకం చేసేటప్పుడు శివ స్తోత్ర శతనామావళిని చదువుకుంటూ శివాభిషేకాన్ని చేసుకుంటూ శివునికి అభిషేకాన్ని చేసుకోవాలి. మీకందరికీ ఇప్పుడు ఒక సందేహం రావచ్చు, అక్క మా ఇంట్లో లింగం లేదు, ఎలా మేము పూజ చేసుకోవాలి అని.
మీ ఇంట్లో లింగం లేకపోయినా కానీ ఇంట్లో చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని అయినా కానీ మీరు చక్కగా పూజను అనేది ఆచరించవచ్చు. అభిషేకాన్ని చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు చక్కగా అభిషేకానికి ఉపయోగించే ద్రవ్యాలు అన్నీ శివుని యొక్క చిత్రపటం ముందు ఏర్పాటు చేసుకునేసి ఆ ద్రవ్యాలన్నింటినీ శివునికి అభిషేకానికి బదులు నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకునేసి కూడా మీరు పూజను అనేది ఆచరించవచ్చు. శివ అష్టోత్తరాలను నేను ఇక్కడ అభిషేకం చేసుకుంటూ శివ అష్టోత్తరాలను చదువుకుంటూ శివునికి అభిషేకాన్ని అనేది చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు అందుబాటులో బిల్వపత్రాలు కానీ రుద్రాక్షాలు కానీ అందుబాటులో ఉంటే రుద్రాక్షాలను కానీ బిల్వపత్రాలను కానీ శివునికి సమర్పిస్తూ కూడా మీరు పూజను ఆచరించవచ్చు. శివునికి నైవేద్యం కంటే బిల్వపత్రాలతోటి పూజను ఆచరించి శివుణ్ణి పూజించాము అనుకో, ఆ శివుని యొక్క అనుగ్రహం త్వరగా లభిస్తుంది. నాకు ఈ సమయానికి బిల్వపత్రాలు అందుబాటులో లేవు కాబట్టి నేను బిల్వపత్రాలు లేకపోయినా కానీ శివునికి పంచామృతాలతోటి అభిషేకాన్ని ఆచరిస్తూ పూజను అనేది ఆచరిస్తున్నాను. మీకు అందుబాటులో ఉన్న ఒక్క బిల్వపత్రాన్ని అయినా కానీ శివునికి సమర్పించి
పూజను అనేది ఆచరించండి. ఇలా చక్కగా శివునికి అభిషేకం చేసిన తర్వాత మంచినీటితోటి ఒకసారి శుభ్రం చేసి శివునికి కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి యథావిధిగా పూజ మందిరంలో సిద్ధం చేసుకునేసి పూజను అనేది ఆచరించుకోవచ్చు. కర్పూర హారతిని ఇచ్చి ధూపాన్ని వెయ్యాలి. ఇప్పుడు మీ అందరికీ ఉన్న సందేహం ఏంటి అంటే ఉపవాసం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు విరమించాలి? మహాశివరాత్రి పండుగ అనేది మనకు మార్చి ఎనిమిదో తారీఖు వచ్చింది కాబట్టి మార్చి ఎనిమిదో తారీఖు ఉదయం నుంచి తర్వాత రోజు అంటే మార్చి తొమ్మిదో తారీఖు శనివారం ఉదయం రోజు వరకు ఉపవాసం అనేది చెయ్యాలి. ఉపవాసంలో మీకు వీలు కుదిరితే ఏమీ తినకుండా ఉపవాసం చేయవచ్చు. మాకు వీలు కుదరదు అనుకున్న వాళ్ళు పాలు పండ్లు తాగి కూడా మీరు ఉపవాసం అనేది చేసుకోవచ్చు. తర్వాత రోజు ఉదయం తొమ్మిది తారీఖు రోజున మీరు ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళి శివార్చన చేసుకునేసి ఆ తరువాత మీరు భోజనాన్ని కానీ లేకపోతే పలహారాన్ని కానీ స్వీకరించవచ్చు. మార్చి ఎనిమిదో తారీఖున రాత్రి సమయంలో నిద్రపోకుండా శివార్చన, శివాభిషేకం, శివునికి సంబంధించిన పారాయణం చేసుకుంటూ జాగరణ అనేది చేసుకోవాలి. అఖండ దీపం విషయానికి వస్తే సాయంత్రం సమయంలో శివరాత్రి రోజున పూజను ఆచరిస్తాం కాబట్టి శివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటలకు పూజకు అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకునేసి మరుసటి రోజు ఉదయం వరకు దీపం కొండెక్కకుండా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా సులభంగా శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ, అఖండ దీపాన్ని ఇలా ఏర్పాటు చేసుకునేసి శివరాత్రి రోజున పూజను ఆచరించి శివానుగ్రహం పొందగలరు అని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope మీకందరికీ ఈ వీడియో చాలా క్లీన్ అండ్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.